Hi friends, welcome back to Wonders of Nandu. ఇవాళ మన స్పెషల్ వచ్చేసి మామిడికాయతో pachipulusu అండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. సమ్మర్లో మనకు మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కదా, అప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. భోజనం మొత్తం కడుపు నిండా తినేస్తారు, అంత బాగుంటాయి. సింపుల్గా ఫైవ్ మినిట్స్లో ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో ఆరేడు ఎండుమిర్చి, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసి వీటిని కాసేపు నూనెలో ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులో మనం మూడు స్పూన్ల నువ్వులను వేసుకోవాలి. ఈ నువ్వులు చిటపటలాడేంత వరకు వీటిని మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇవి చల్లారేలోపు మనము మామిడికాయని పీల్ చేసుకుందాం. ఇక్కడ నేను అంటు మామిడికాయ తీసుకుంటున్నాను. మామిడికాయ పైన ఉన్న చెక్కు అంతా తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మరి ఎక్కువ పులుపున్న మామిడికాయ అయితే పుల్లగా ఉంటాయండి pachipulusu. అంత పులుపు లేకుండా అంటు మామిడికాయతో చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి నువ్వులను మిక్సీ జార్లోకి తీసుకుని అందులోనే ఒక స్పూన్ ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను వేసుకోండి. మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో కామెంట్ చేయండి. ఈ ముక్కలన్నిటినీ మిక్సీలో వేసుకున్నాక మూత పెట్టేసి వీటిని కూడా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో పులుపుకు తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోండి. దీని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని దీనికి పోపును ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో రెండు స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసి అవి చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసి అవి కూడా కాస్త ఫ్రై అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చి పులుసును ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో మామిడికాయలో ఉన్న పులుపే సరిపోతుందండి, ఇంకా చింతపండును వాడము. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్ ముక్కల్ని యాడ్ చేసుకోనండి. చారు అనేవి చాలా బాగుంటాయి. మీకు పులుపు ఎక్కువగా అనిపిస్తే కాస్త వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ను అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ pachipulusu రెడీ అయిపోయింది.